ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 2/6/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:31 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాసం శుక్లపక్షం సప్తమి రాత్రి 12:13 వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి 2:23 వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు యోగం వ్యాఘాత యోగం ఉదయం 10:44 వరకు, తదుపరి హర్షణ యోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు 1:52 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 6:56 నుండి 7:32 వరకు, తిరిగి రాత్రి 8:10 నుండి 8:32 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 2:02 నుండి 3:40 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 11:54 నుండి 1:32 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవిబుధులు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా నవగ్రహాలన్నీ కూడా ఒక మాలికలాగా చక్కని అలంకరణతో రాశిచక్రంలో 360 డిగ్రీల్లో ప్రేరేపించి ఉన్నవి. చాలా విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. మనకి చాలా చాలా అనంతమైనటువంటి కాలం గురువుగా మనల్ని ప్రతి విషయంలో ప్రకృతి అనుకూలించే విధంగా మార్పునకి సంకేతం. జ్యేష్ఠమాసం శుక్లపక్షం సప్తమి వరుణ దేవుడికి చాలా ప్రీతికరం. ఎందుకంటే సకాలంలో వ్యవసాయదారులు చక్కనైనటువంటి పంటలు పండించడానికి వరుణ పూజ అనేది ఈరోజు చేసుకుంటారు. ఎందుకంటే ఆకాశంలో మేఘామృతమైనటువంటి ఆ యొక్క మేఘముల నుండి వర్షం కురిసి ఆ వర్షపు జల్లు అనేటువంటి నీటి ద్వారా ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో రైతులు సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వరుణ దేవుడికి పూజ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఇది వ్యవసాయదారుల పండగ, వ్యవసాయదారులకి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అందుకే ఈ పౌర్ణమికి ఏరువాక పౌర్ణమి అని ఎందుకు వచ్చిందంటే ఈ సప్తమి నుండి పౌర్ణమి వరకు వ్యవసాయం బాగుండాలి. ఎప్పుడైనా సరే దేశానికి రైతు మాత్రమే వెన్నుముక అని ఎందుకు పెద్దలు అన్నారంటే, వ్యవసాయం బాగుంటే వ్యాపారాలు బాగుంటాయి, వ్యాపారాలు బాగుంటే చేతి పనులు, కర్షకులు, నేత పనివారు, ఇలాగా ప్రతిదీ కూడా మనకి లింకప్ బిజినెస్ హోల్డింగ్ అని అంటారు దీన్ని. రైతులు బాగుంటే వ్యాపారాలు బాగుంటాయి, వ్యాపారాలు బాగుంటే పని చేయడానికి పనులు దొరుకుతాయి, పనులు దొరికితే రూపాయి వస్తుంది, ఆదాయం సృష్టించబడుతుంది. అందువల్ల రైతులు ఎప్పుడూ బాగుండాలని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా మన భరతఖండంలో వ్యవసాయదారుడు ఆరోగ్యంగా ఉండాలి, వ్యవసాయాలు బాగుండాలి, పంటలు బాగా పండాలని ఎవరైతే కోరుకుంటారో పరమేశ్వరుణ్ణి ఈరోజు వారికి అన్న వస్త్రాదులకి లోటు ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా నిస్వార్థ జీవితాన్ని మాత్రమే అవలంబన చేసుకుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో ఎవరైతే ఈరోజు శివార్చన చేస్తారో వారి జీవితంతో పాటు వారి తర్వాత ఉండే 3 తరాలు, అంటే వారు, వారి కొడుకు, వారి యొక్క మనవడు వరకు కూడా ఏ లోటు లేకుండా వరుణదేవుడు లోటు అనేది లేకుండా చేస్తారు. అందువల్ల శివారాధనకి చాలా ప్రీతికరమైనటువంటి ఈ రోజుని మనం ఏది కోరుకుంటామో అది ఖచ్చితంగా పరమేశ్వరుడు మన చేతికి అందిస్తాడట. అంత అద్భుతమైనటువంటి రోజు. మఖా నక్షత్ర సంహిత కాలంలో ఉన్నటువంటి ఇటువంటి రోజుని ఖచ్చితంగా మనకి శివారాధన చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి ఆ యొక్క శుక్రబలంతో అద్భుతంగా దూసుకుపోతున్నటువంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ కుజదోషం కూడా తొలగిపోయేటువంటి రోజులు వచ్చాయి. ఇంకా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత మాత్రమే ఉంటుంది. మిగిలిన గ్రహాల యొక్క తీవ్రత తగ్గి యోగంలోకి వెళ్తున్నారు. చక్కనైనటువంటి ఆవు పాలు, పళ్ళ రసాలతో శివారాధన చేయాలి. ముఖ్యంగా లభ్యమైతే మామిడి పళ్ళ రసం చాలా ప్రీతి మేషరాశి వారికి. చక్కగా మేషరాశి వారికి పళ్ళ రసాలతోనే ఆవు పాలతో శివారాధన చేసి సోమవార నియమాన్ని కనుక పాటించగలిగితే ఖచ్చితంగా జీవితం సాఫల్యతా యోగ్యంలోకి వెళ్తుంది. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి రాజకాల సంపద. నిజంగా చెప్పాలంటే ఇక నుండి రాజకాల సంపద ఎవరికి వర్తిస్తుందంటే వృషభ రాశి వారికి ఘంటాపదంగా చెప్పచ్చు. ఇది వివాహ విషయంలో బాగుంటుంది, ఇటు ఆరోగ్య విషయంలో బాగుంటుంది, ఇటు ఐశ్వర్య విషయంలో బాగుంటుంది, పని ఒత్తిడి లేకుండా ఉండే జీవితంలో బాగుంటుంది. ఒకటి కాదు రెండు కాదు, ఏ విధంగా చూసినా అద్భుతంగానే ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అనువైన కాలం. జాగ్రత్తగా మంచి నిర్ణయాలు తీసుకోండి, భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. శివారాధన చేయండి, పళ్ళ రసాలతో శివారాధన చేయండి, ఖర్చులు తగ్గుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థిక శుభమాలిక పట్టిందల్లా బంగారంగా ఉండే ఈ సోమవారం నాడు మీరు ఏ పని చెయ్యండి, మీకు అద్భుతంగా ఉంటుంది. అన్నింట శుభ కార్యక్రమాల పరంపర అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిర్దిష్ట ప్రణాళికలుగా ఉంటుంది. అన్నింట యోగవంతమైన కాలంగా ఉన్న ఈ సప్తమి జ్యేష్ఠమాసం మఖా నక్షత్రయుక్తంగా ఉన్న సోమవారం నాడు ప్రాతకాలాన్నే శివారాధన చేస్తూ చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి నిర్దిష్టవంతమైన యోగవంతమైన కాలంగా ఉన్నటువంటి రోజులు ఈరోజు. అందువల్ల చక్కనైనటువంటి శివారాధన ఈరోజు అధికంగా చేయాలి. పంచామృతాలు తీసుకోండి. శివుడికి అభిషేకం చేసే బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా స్వయం పాకాన్ని ఇవ్వండి. మీకు ఖచ్చితంగా మీకు మంచి రోజులు వచ్చేస్తున్నాయి. ఇది శివాజ్ఞలో బిందువర్గ సంతుష్టయంలో ఈ యొక్క గ్రహమాలిక తెలియబరుస్తోంది. మంచి రోజులు వచ్చే కర్కాటక రాశి వారికి. అందువల్ల శివారాధన చేయండి. ఏ పని చేసినా కార్యసిద్ధి యోగం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలంగా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అద్భుత ప్రణాళికాబద్ధంగా ప్రతి విషయంలో జయం, ప్రతి విషయంలో సాధ్యం, ప్రతి విషయంలో సిద్ధి పొందే విధంగా మీ మంత్రానుష్ఠానం కావచ్చు, మీ యొక్క భక్తి కావచ్చు, మీ యొక్క దేవతార్చన విధి విధానం కావచ్చు, సఫలీకృతమయ్యేటువంటి రోజులు సింహరాశి వారికి కొనసాగింపుగా ఉన్నాయి. అప్పులన్నీ తీరిపోతాయి. ప్రతి పనిలోనే కూడా శుభం జరుగుతుంది. రుణ విమోచన రోజులు వచ్చాయి. అప్పులన్నీ తీర్చేసుకుని కొత్తగా ఇల్లు వాకిలి, కొత్త జీవితం, కొత్త సంసారం, కొత్తదైనటువంటి బంగారు లోకంలోకి వెళ్ళబోతున్నారు సింహరాశి వారు. అంత శుభమాలికే. అందువల్ల చక్కగా అవివాహితులకి మంచి సంబంధాలు కుదురుతాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా కుదురుతాయి. జాగ్రత్తగా చక్కగా మంచి సంబంధాలు చూసుకోండి. అన్ని పనులు సక్సెస్ అవుతాయి.
శివారాధన చాలా విశేషం ఈరోజు, చక్కగా చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి సప్తమ స్థానంలో శని యొక్క దృష్టి పడింది అంటే భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని పొరపాట్లు, మనస్పర్ధలు ఒక్కసారి భీతిల్లుతాయి. ముఖ్యంగా కన్యారాశి వారికి జాగ్రత్త అనేది మాత్రమే చాలా అవసరం ఈరోజు మాత్రం. ద్వాదశ స్థానంలో 2 గ్రహాలు ఉన్నాయి. తొందరపడి మాట్లాడడం వల్ల మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య వస్తాయి. అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణం చేయండి, ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థానంలో చంద్రబలంతో ఈరోజు ఏ పని మొదలుపెట్టినా శుభం చేకూరుతుంది. శత్రువుల యొక్క దృష్టి తగ్గుముఖం పడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రతి పనిలోని కూడా తులారాశి వారికి విజయ శుభవార్త శ్రవణంగా ఉంటుంది. అందువల్ల చక్కనైనటువంటి ఈ యొక్క తులారాశి వారు ఆవు పాలు, స్వచ్ఛమైనటువంటి గోక్షీరంతో అభిషేకం చేయండి, మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి చంద్రబలాన్ని పొందేటువంటి రోజులు వచ్చాయి. శివారాధన చేయడం వల్ల మీ సంతానం మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే శివారాధన చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది. శివారాధన చేయడం వల్ల మాతృవర్గరీత్యా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. శివారాధన చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి అంతా శుభమే జరుగుతుంది. శివారాధన చేసి చక్కగా గోక్షీరం, చక్కనైనటువంటి గోక్షీరంతో శివారాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్రకేతువులు, ఈ రెండు కూడా ఒక నూతన ప్రణాళిక యోగానికి శ్రీకారం చుడతారు. మీ యొక్క బ్రాండ్ ఇమేజ్ అనేటువంటి ముద్రని ఇక నుండి మీరు అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తారు. ఎందుకు అంటే ఇప్పటిదాకా ధనుస్సు రాశి వారు పడినటువంటి కష్టాలు తన తర్వాత వాళ్ళు పడకూడదు అనేటువంటి లోక కళ్యాణార్థ బృహత్ సంకల్పం చేయడం చాలా విశేషం. అందువల్ల ధనుస్సు రాశి వారికి శివాజ్ఞ అనేది వచ్చేసింది. మంచి రోజులు ఉన్నాయి, అంత అద్భుతంగా ఉంటుంది, ఇంక ఏ ఇబ్బందులు రావు. కానీ అర్ధాష్టమ శని తీవ్రత అనేది ఉన్నది కావున, అది ఏ రాశి వారికైనా ఇబ్బంది పెడుతుంది కావున చక్కగా మీరు చేయవలసిందల్లా శివ పంచాక్షరి జపం, అలాగే గోక్షీరంతో అంటే ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి ఇంటా బయట ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాకపోతే అష్టమ కేతువు, అష్టమ చంద్రుడు, అష్టమ స్థానంలో రెండు గ్రహాలు ఉన్నాయి కావున శివారాధన, ఉపవాస దీక్ష చేసి నక్తవ్రతం కనుక చేయగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఆ యొక్క పళ్ళ రసాలతో శివారాధన చేయాలి, చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ కుంభరాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి రాహు మీద సప్తమ స్థాన చంద్రదృష్టి పడడం వల్ల, అలాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత వల్ల మాతృవర్గరీత్యా ఉన్న ఇబ్బందులు అధికమవుతాయి. శారీరక శ్రమ, మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణం అధికంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ శివారాధన చేస్తే కుంభరాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి అర్ధాష్టమ గురుదోష ప్రభావం, ఆ యొక్క ద్వాదశ రాహు యొక్క ప్రభావం, రాశిచక్రంలో శని యొక్క ప్రభావం ఈరోజు ప్రస్ఫుటంగా కనబడి ఉద్యోగంలో ఒత్తిడి అధికంగా రావడం, ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు మీకు ఎక్కువగా ఉండడం చాలా ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా కూడా ఉంటుంది. అందువల్ల శివారాధన చేస్తూ శివాలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తూ ఆ యొక్క నవగ్రహాల చుట్టూ కూడా 11 ప్రదక్షిణాలు చేసుకుని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీనరాశి వారికి కొంత ఉపశమనంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మనస్పర్ధలు లేని జీవితంతో ముందుకు దూసుకు వెళ్తారు. ఈ విధంగా 12 రాసులకి కూడా నేటి ద్వాదశ రాసుల ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షమదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. చాలామంది మనస్సులో ఉన్న ధర్మ సందేహం నేను ఈరోజు బయటికి వ్యక్తపరుస్తున్నాను. చాలామంది మనసులో ఈ ధర్మ సందేహం అందరూ అడుగుతూ ఉంటారు. అయ్యా, నేను రోజు శివాలయంకి వెళ్తున్నాను, విభూతి పెట్టుకుంటున్నాను, బొట్టు పెట్టుకుంటున్నాను, శివ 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 అంటూ శివనామస్మరణం చేస్తున్నాను, కానీ నాకు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదండి. నేను ఎంతో భక్తిగా ఉన్నాను, ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు ఆ యొక్క పండితులు చెప్పిన విధంగా చేస్తున్నా కూడా ఫలితం కనపట్టలేదండి. ఏం చేస్తే మాకు ఉన్నటువంటి సమస్త కార్యక్రమాలు సిద్ధింపజేసే విధంగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వచ్చే విధంగా ఉంటుంది అనేటువంటిది చాలామంది మమ్మల్ని అడుగుతున్న ధర్మ సందేహాల్లో ప్రప్రథమంగా అడుగుతున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం ఒక జాతక చక్రాన్ని తీసుకున్నప్పుడు ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి సంవత్సర నామం, ఆ ఎప్పుడు పుట్టారో ఆ సంవత్సరంలో ఉన్నటువంటి రాజు, ఈ రాజు యొక్క గ్రహం ఏదైతే ఉందో ఈ జాతకంలో ఆ గ్రహస్థితి ఎక్కడ ఉన్నది చూసుకోవాలి. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి సంవత్సరం 30 ఏళ్ల తర్వాత ఈ జాతకుడు ఏ పనులు అవ్వట్లేదో ఆ సంవత్సరం యొక్క గోచారం, దాంట్లో ఉన్నటువంటి వర్గమాంశలో ఉన్నటువంటి ఆ సంవత్సరానికి అధిపతి అయినటువంటి గ్రహం, రాజగ్రహం ఏదైతే ఉందో అది వర్గమాంశలో ఉన్న గ్రహాన్ని సరిచేసుకుంటూ ఏ అనుష్ఠానం చేయడం వల్ల ఆ యొక్క వ్యక్తి కార్యసిద్ధి యోగంలోకి వెళ్తారనేది జాతక చక్రాన్ని బట్టి మనం ఆధారితం చేసుకుని వెళ్ళొచ్చు. అందువల్ల నక్షత్ర ఆధారితంగా ఉన్న అనుష్ఠాన జపం వేరుగా ఉంటుంది, రాశ్యాధిపతి రీత్యా ఉన్నటువంటి అనుష్ఠాన జపం వేరుగా ఉంటుంది, ఆ యొక్క గోచారంలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల ఉన్నటువంటి ఆ జపానుష్ఠానం వేరుగా ఉంటుంది. అలాగే వర్గమాంశ దృష్ట్యా ఉన్నటువంటి జపానుష్ఠాన ఆచారం వేరుగా ఉంటుంది. ఈ విధంగా ప్రతిదీ కూడా కూలంకుషంగా గురువుగారి దగ్గర కూర్చుని ఆ యొక్క మీ ఇంటి పురోహితుల వారు కానీ మీ ఇంటి గురువుగారి ద్వారా కూర్చుని జాతక చక్రం వేయించి ఏ అనుష్ఠానం చేస్తే కార్యసిద్ధి యోగం అవుతుందో ఆ అనుష్ఠానం చేయడం వల్ల ప్రతి పనిలోనే కార్యసిద్ధి యోగం, ప్రతి పనిలో విజయం సాధింపజేసే విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జ్యోతిష్య శాస్త్రం అంటే మాతృ సంస్థ, అంటే మాతృశాస్త్రం అంటారు దీన్ని. ఇది తల్లి లాంటిది. తల్లిని మనం ఎంత నమ్ముతున్నామో శాస్త్రాన్ని కూడా అంత నమ్ముతూ గురువుగారిని నమ్ముకుంటూ వెళ్ళండి. నమ్మకం మీదే ఆ యొక్క జీవిత ప్రమాణం, పరమేశ్వరుడు అనుజ్ఞ కూడా లభిస్తుంది. అందువల్ల శివారాధన చేయడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. శివాలయానికి ఒక వ్యక్తి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేశాడంటే పూర్వజన్మలో ఏదో శుభం చేస్తేనే, సహాయం చేస్తేనే, 10 మందికి ఉపయోగకృతం అయితేనే శివాలయానికి ఈ జన్మలో వెళ్ళే యోగం వస్తుంది. అది మాత్రమే దృష్టిలో పెట్టుకోండి. ప్రతినిత్యం శివాలయంకి వెళ్తున్నాడు అంటే ఎంతో పుణ్యాత్మమైనటువంటి జీవితాన్ని అవలంబన చేస్తున్నారు అనుకోండి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు మంగళవారం ఆంజనేయ స్వామి అనుగ్రహం చాలా మంచి ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క మంత్రనామస్మరణతో ప్రాతకాలాన్నే బ్రహ్మవాక కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు అందరూ సుభిక్షంగా ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.